అరే ఖచ్చితంగా వస్తాంరా. ఇజియా, నా ఫ్రెండ్ బర్త్డే ఈరోజు, పబ్కి వెళ్తున్నాం, పార్టీ ఇస్తున్నాడు, తొందర రెడీ అవ్వు. ఆ వచ్చేస్తున్నాం రా.
రెడీ అయ్యే ఉన్నానండి, వెళ్దాం.
ఏంటి ఈ డ్రెస్ మీద వస్తావా? మనం వెళ్తుంది గుడికి కాదు, పార్టీకి. ఇలాగా నువ్వు వచ్చావు నా ఫ్రెండ్స్ ముందు నా పరువు పోయిద్ది. బట్టలు మార్చి ముందు.
అలాగేనండి.
రెడీ అయ్యావా?
నేను రెడీ అండి.
ఏ ఈ డ్రెస్ మీద ఎవరైనా చిన్ని వేసుకుంటారా? నువ్వు నీ జడ ముందా చిన్నితి.
చున్నీ లేకుండా ఎలాగండి?
చే, నీలాంటి పల్లెటూరు దాన్ని కట్టి పెట్టారు చూసావా? మా అమ్మ నాన్న అనాలి, ఇంత మోడల్ డ్రెస్ మీద చిన్ని వేసుకుంటావా?
ప్లీజ్ అండి, చున్నీ లేకుండా నేను రాలేనండి.
ఏ నిన్ను కానీ తీసుకెళ్ళానుకో నా ఫ్రెండ్స్ ముందు నా పరువు పోయిద్ది. కానీ నువ్వే ఇంట్లో ఉండు, నేను వెళ్తాను.
ఛీ, నా వల్ల ఆయన ఎంత బాధపడుతున్నారో. ఇదిగోండి కాఫీ.
ఛీ, నీ వల్ల నా ఫ్రెండ్స్ ముందు నా పరువు పోయింది.
నేనేం చేశానండి?
నువ్వేం చేసావా? నేను పార్టీ తీసుకెళ్తానని చెప్పి నా ఫ్రెండ్స్ అందరూ నన్ను అడిగారు.
మీరే వద్దన్నారు కదండి.
అయినా నిన్నేం తీసుకెళ్తాలే, నా ఫ్రెండ్స్ వాళ్ళ వైపులు చూడు, మోడల్ మోడల్ డ్రెస్ వేసుకొచ్చారు. నీ జిడ్డు మొహం తీసుకెళ్ళుంటే నా పరువు అక్కడ సగం పోయేది. వాళ్ళకేం తెలుసు నీ జిడ్డు మొహం గురించి.
పోనీ ఆదివారం మన ఇంటికి పిలవండి భోజనానికి.
వాళ్ళు భోజనాలు పిలవాలా? వాళ్ళు డిజర్ట్ పెట్టమంటే ఏం పెడతావే?
ఉప్మా అట్టు తెలుసు, ఉల్లట్టు తెలుసు, ఈ డిజర్ట్ ఏంటండి?
పట్టుకా, ముందే నేర్చుకో, తర్వాత భోజనాలు పిలవచ్చు. కానీ నేను ఆఫీస్కి వెళ్తున్నాను.
అయ్యో, నా మీద కోపంతో భోజనం తీసుకోకుండా వెళ్తున్నారే. అమ్మో, ఇన్ని బిల్డింగుల్లో మా ఆయన ఎక్కడ పనిచేస్తున్నాడో. ఏమండి, ఇక్కడ చరణ్ గారు ఉంటారు, మీకు తెలుసా?
చరణ మా కొలీగేనమ్మా,
ఎక్కడున్నారండి?
మీటింగ్లో ఉన్నారు. ఇంతకీ నువ్వెవరమ్మా?
నేను ఆయన భార్యనండి.
నువ్వు చరణ్ భార్యవా? అందుకేనేమో మనోడు పరిచయం చేయమంటే చేయట్లేదు.
అవునండి, ఆయన పొద్దున కూడా భోజనం చేయలేదు. ఏమనుకోకుండా ఇది ఆయనకి ఇచ్చేస్తారా?
సరేనమ్మా.
ఎరా సాయి, అది సరిపోద్దా లేదా ఇంకా పెద్ద తెమ్మంటావా?
ఇది నాకనుకున్నావా? మీ ఆవిడ నీకు తీసుకొచ్చింది, ఇదిగో తీసుకో.
మా ఆవిడొచ్చింది ఇక్కడికి.
వచ్చింది చూసా, చాలా పద్ధతిగా ఉంది.
ఛీ, ఇది నా పరువు అంతా తీస్తుంది. దీని ఇంటికి వెళ్ళి ఎలాగే నేను పని చెప్తా. ఏ విజయ, ఏంటే ఇది?
భోజనం అండి.
ఎవడే తీసుకురామంది నిన్ను?
నా మీద కోపంతో ఏం తినకుండా వెళ్ళిపోయారు కదా, అందుకే తీసుకొచ్చాను.
ఏ ఇదైనా మీ ఊరు అనుకున్నావా ఏం దొరకపోవడానికి? ఏదైనా బుక్ చేసుకొని తినేవానుగా.
బయట ఫుడ్ తింటే మీ ఆరోగ్యం పాడైపోయిద్దని తీసుకొచ్చానండి.
నా గురించి ఆలోచించేదానివైతే ఆఫీస్ క్యారెట్ తెచ్చేదానివే కాదు, నా పరువు తీసేదాని కూడా కాదు.
భోజనం తీసుకొస్తే పరువు పోవడం ఏంటండి?
మరి పోయి పోయి ఆ సాయి గడి కంట్లో పడ్డావు. నీలాంటి తింగరదాన్ని చేస్తున్నా నా కొలీగ్స్ ముందు నా పరువు తీస్తాడాడు.
అంత పరువు పోయే లెక్క అయితే నన్ను ఎందుకు చేసుకున్నారండి?
ఏంటే నోరులేస్తుంది? అలా అయితే నీ పుట్టింటికి వెళ్ళిపోయి ఇప్పుడే.
వద్దండి, ఇంకెప్పుడు ఆఫీస్కి రాను, మీ పరువు పోయే పనులు ఏం చేయను.
ఇక్కడ పల్లెటూరు రాసాలు వేస్తే కుదరదు, క్లాస్గా ఉండడం నేర్చుకో.
అరే చరణ్, సాయి, సోమవారం మా ఇంట్లో పూజ ఉంది. మీ ఆవిడని తీసుకుని తప్పకుండా రావాలి.
అరే నేను తప్పకుండా వస్తా. అరే చరణు, నువ్వు కూడా రావాలి మీ ఆవిడని తీసుకొని.
మావిడ వాళ్ళ పుట్టింటికి వెళ్ళిందిరా, ఇంట్లో లేదు.
సోమవారం వరకు టైం ఉంది కదా, ఈలోపు తీసుకొని రా.
లేదు లేదు, తను బుధవారం వరకు రాదు.
బా ఎంత తెలివిగా తప్పించుకుంటున్నావు, నేను ఖచ్చితంగా ఇరికిస్తా. అరే చరణు, మనం పెట్టుకున్న రూల్ ఏంట్రా? ఎవరి వైఫ్ ఊరెళ్ళినా వాళ్ళ ఇంట్లో సిట్టింగ్ వేయాలనుకున్నాం. సాయంత్రం సిట్టింగ్కి రెడీ చేయి, మేము వస్తాం.
రే సాయిగా, నన్ను వదిలేలాగా లేవు కదరా. సరేరా సాయి, మీరు వచ్చేయండి.
సాయంత్రం ఖచ్చితంగా దొరుకుతావు, ఇక తప్పించుకోలేవు.
అరే నీ నీకంటా ముదురునరా. ఏ విజయ, తొందరగా బట్టలు సర్దుకో.
ఎక్కడికండి?
ఇంటికి మా ఫ్రెండ్స్ వస్తున్నారు, తొందరగా బట్టలు సర్దుకో.
ఇప్పటికిప్పుడు ఉన్న పలానా ఎక్కడికి వెళ్తానండి?
విజయ ట్యాక్సీ దగ్గర మా అక్కలు ఉందిగా, వాళ్ళ ఇంటికి వెళ్ళిపో.
ఈ టైంలో వెళ్తే కంగారు పడుతుందేమోనండి.
ఇదంతా నాకు తెలియదు, పది నిమిషాల నుంచి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. నువ్వు రా. పైకి వెళ్ళు, నేను తీసుకెళ్ళేంత రా మాకు.
మీరు కూడా రండి, వదినేమనుకుంటుందో.
మా ఫ్రెండ్స్ వస్తున్నారు, నాకు కుదరదు, నువ్వు వెళ్ళు.
తల్లి, ఏంటి ఈ టైంలో వచ్చావు? లోపలికి రా. నువ్వు ఒక్కదానివే వచ్చావేంట్రా? వాడేడి? ఏమైనా గొడవ అయిందా?
వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారంట, అందుకే నన్ను వదిలేసి వెళ్ళాడు.
ఈ టైంలో ఫ్రెండ్స్ రావటం ఏంటి? నిన్ను ఇక్కడ వదిలేయటం ఏంటి? నాకేం అర్థం కావట్లేదు.
ఎందుకు వదిన, ఇష్టం లేనప్పుడు మీ తమ్ముడికో పల్లెటూరమ్మనిచ్చి పెళ్లి చేయడం?
ఇష్టం లేకపోవడం ఏంటి? వాడికి నచ్చావని చెప్తేనే కదా పెళ్లి చేసింది. ఏం జరిగింది అసలు?
ఏం జరిగిందంటే,
ఏంటి అట్లా చేస్తున్నాడా? సరే, నువ్వేం మనసులో పెట్టుకోమాక, పొద్దున్నే మాట్లాడదాం.
అరే చరణు,
అరే మీకోసం మరి వెయిటింగ్. వాడేడి?
వాడు వెనకాల స్టఫ్ తీసుకొస్తున్నాడులే కానీ మీ ఆవిడ నిజంగానే ఊరెళ్ళిందా? ఈలోపు నువ్వే ఎక్కడికన్నా పంపించావా?
అరే నీకెంతగా ఆరాలు కావాలా, పార్టీ కావాలా?
పార్టీయే కావాలరా.
సరేరా బాబు, ముందు స్టార్ట్ చేద్దాం రా.
అవునరా, చిన్న డౌటు, నువ్వింత స్టైలిష్గా ఉంటావు, మోడర్న్గా ఆలోచిస్తావు, ఆఫీస్లో కూడా ప్రతిదీ నీకే సైట్ కొట్టిద్ది. ఎల్లెళ్ళి ఆ పల్లెటూరు దాన్ని ఎలా చేసుకున్నావురా?
అరే ప్రతి ఇంట్లో జరిగేదే కదరా. నా కర్మ కాకపోతే మా అమ్మ మామూలు టార్చర్ చేయలేదురా. వాళ్ళ అన్నయ్యల కూతురుని చేసుకో చేసుకో అని. ఆ అమ్మాయి అంటే అసలు నాకు ఇష్టం లేదురా బాబు.
అరే నిజం చెప్తున్నా, నీ ఎక్స్ ఎంత బాగుంటుందో తెలుసు కదా. ఇటువంటి అమ్మాయిని చేసుకుంటావని అస్సలు అనుకోలేదు. అయినా ఇప్పటికీ పోయిందేమీ లేదు. ఆఫీస్లో రోజా ప్రతిరోజు నీ వైపు కన్నార్పకుండా చూస్తుంది. అటువంటి అమ్మాయిని చేసుకున్నావు అనుకో, ఆస్తికి ఆస్తి, అందానికి అందం. నీ ఇష్టం, ఆలోచించుకో.
రే ముందు జిడ్డు మోహన్ వదిలించుకొని తర్వాత చూద్దాం.